First time యూపీఎస్సీకి tuitions only in Tirumala I A S Institute, Chaitanyapuri. Call చేసి ఇప్పుడే జాయిన్ అవ్వండి. pawan kalyan ఎక్కడికెళ్తే అక్కడ గెలుపు ఖాయం. ఈ నమ్మకం ఎవరిదో తెలుసా? ఢిల్లీలో ఉన్న బీజేపీ పెద్దల నమ్మకం. మహారాష్ట్ర ఎన్నికల్లో పవన్ పవర్ ఏంటో అందరికీ తెలిసిందే. ఇప్పుడు అదే పవర్ఫుల్ పవన్ ని ఢిల్లీలో ప్రయోగించబోతుంది బీజేపీ. ఆప్ చేతుల నుంచి ఎలాగైనా ఢిల్లీని దక్కించుకోవాలంటే పవన్ లాంటి పవర్ఫుల్ లీడర్ ప్రచారం చేయాల్సిందేనని నమ్ముతోంది. మరోసారి పవన్ నువ్వు రావాలి అంటోంది. ఇందుకే పవన్ ఢిల్లీలో చేయబోయే మ్యాజిక్ ఏంటి? పవన్ ప్రచారం చేస్తే బీజేపీకి కలిసొచ్చే అంశాలేంటి? దేశంలో భారతీయ జనతా పార్టీ అధికారంలో ఉన్నప్పటికీ దేశ రాజధాని ఢిల్లీలో మాత్రం ఒకసారి కూడా అధికారం చేపట్టలేకపోయింది. అయితే ఈసారి ఎలా అయినా ఢిల్లీలో కాషాయ జెండా ఎగరవేయాలని భావిస్తోంది. అందుకు అస్త్రశస్త్రాలను బీజేపీ అధిష్టానం సిద్ధం చేస్తోంది. ఓటర్స్ను ఆకర్షించే విధంగా హామీలను గుప్పించడంతో పాటు హేమాహేమీలతో పక్కా ప్లాన్తో ప్రచారాన్ని నిర్వహిస్తోంది. దీనిలో భాగంగానే పవన్ కళ్యాణ్ను బరిలో దించడానికి బీజేపీ పెద్దలు రెడీ అయ్యారు. సౌత్లోనే కాదు నార్త్లోనూ పవన్ సత్తా ఏంటో మహారాష్ట్ర ఎన్నికలతో దేశానికి తెలిసొచ్చేలా చేశారు జనసేనాని. గత ఏడాది నవంబర్ పదహారు, పదిహేడు తేదీల్లో మహారాష్ట్ర ఎన్నికల ప్రచారం నిర్వహించారు. తెలుగు ఓటర్లు ఉన్న నియోజకవర్గాల్లో తన స్టైల్లో ప్రచారాన్ని నిర్వహించి ఓట్లను రాబట్టారు పవన్. పవన్ ప్రచారం కలిసొచ్చి దాదాపు అన్ని నియోజకవర్గాల్లోనూ మహాయుతి కూటమి అభ్యర్థుల ఘన విజయం సాధించారు. దీంతో మహారాష్ట్రలో ఉన్న తెలుగువారిని పవన్ గట్టిగానే ఆకర్షించారనే చర్చ నడిచింది. ఈ నేపథ్యంలోనే ఢిల్లీలోనూ పవన్ ని కంటిన్యూ చేయాలని మోదీతో సహా మిగతా బీజేపీ నేతలు భావిస్తున్నారు. ఇప్పటికే తెలుగు రాష్ట్రాలకు చెందిన బీజేపీ నేతలతో ప్రచారం చేయడానికి షెడ్యూల్ సిద్ధం చేశారు. ప్రచారం చేసే వారి పేర్లను కూడా ఫిక్స్ చేశారు. వారితో పాటు పవన్ కళ్యాణ్తో కనీసం రెండు రోజులు ప్రచారం చేయించాలని కమలనాథులు యాక్షన్ ప్లాన్ సిద్ధం చేశారని టాక్. పవన్ పర్యటనతో ఢిల్లీలో వచ్చే లాభమేంటి అని పరిశీలిస్తే ఏపీ ఎన్నికల్లో కూటమి ఘన విజయంతో పవన్ దేశవ్యాప్తంగా పాపులర్ అయ్యారు. సినీ నటుడిగానే కాకుండా పొలిటీషియన్గా పవన్ కు చరిష్మా పెరిగిందని చెప్పుకోవచ్చు. మోదీ పదే పదే పవన్ పేరును ప్రస్తావించడంతో దేశ రాజకీయాల్లో పవన్ పేరు మారుమ్రోగుతోంది. ఇదే మానియాను బీజేపీ తనకు అనుకూలంగా ఉపయోగించుకుంటోంది. మహారాష్ట్రలో పవన్ ప్రచారంతో వచ్చిన విజయం ఢిల్లీలోనూ కావాలనేది వారి కోరిక. దేశ రాజధానిలో సుమారు మూడు లక్షల ఓట్లున్నాయి. వీటితో పాటు సౌత్ ఇండియా ఓట్లు కూడా భారీగా ఉన్నాయి. సో పవన్ ప్రచారంతో ఈ ఓటర్లను ఆకర్షించొచ్చని బీజేపీ స్కెచ్.
ఫిబ్రవరి మూడుతో ఎన్నికల ప్రచారం ముగియనుంది. ఈ సమయంలో ప్రధాన పార్టీలన్నీ ప్రచార కార్యక్రమాలు హామీల వర్షాలతో హోరెత్తింపు చేస్తున్నాయి. ఈ సమయంలో పవన్ ని రంగంలోకి దించాలని బీజేపీ భావిస్తుందని అంటున్నారు. అతి త్వరలో పవన్ కళ్యాణ్తో ఢిల్లీలో కనీసం రెండు రోజులు ప్రచారం చేయించనున్నారని సమాచారం. మరి ఢిల్లీకి పవన్ వెళ్తారా, మహారాష్ట్ర స్థాయిలోనే ఆకర్షిస్తారా లేదా అనేది ఫలితాల తర్వాత చూడాలి.